ఫస్ట్ శారీ ఎలా అయితే చూపిస్తున్నానో అలాగే ఉంటాయి. నచ్చగానే ఇమ్మీడియట్గా మెసేజ్ పెట్టండి, ఇంకో పీస్ లేదు, రెడీ కూడా చేయం. సో మంచి కలర్స్ కాంబినేషన్స్ సెలెక్ట్ చేసి స్పెషల్గా చేపించిన పట్టు శారీస్ అనమాట. సో ఇదంతా వివింగ్ ఉంది కదా, సో మీరు 30,000 పెట్టినా ఇదే ఇలాగే కనిపిస్తుంది మీకు శారీ కూడా. అంత మంచి శారీస్ అయితే వచ్చాయి. ఓపెన్ కూడా చేపించి చూపిస్తున్నానండి. ఇంకా ఓపెన్ చేస్తే పట్టు శారీస్ పాడవుతున్నాయి అంటే మనం అంటే ఫోల్డింగ్ రాదు కదా నీట్గా, మళ్ళీ నేనే చేపిస్తాను ఫోల్డింగ్. సో ఇది వచ్చేసి పళ్ళు పార్ట్. శారీ అయితే టూ గుడ్, క్వాలిటీ అయితే అసలు ఆలోచించాల్సిన అవసరం లేదు. సో ఇందులో డిఫరెంట్ టైప్స్ ఉన్నాయి కదా, చాలా క్వాలిటీస్ ఉన్నాయి. అన్నీ చెక్ చేసి ఫైనల్గా ఈ క్వాలిటీ నేను సెలెక్ట్ చేసుకున్నాను. చాలా బాగుందండి. సో ఈ సారీ సెట్ అయితే చాలా సూపర్గా ఉంటుంది. సో ఇది వచ్చేసి బ్లౌజ్. క్లాసీ కలర్స్ వస్తాయి. నచ్చితే మాత్రం చాలా ఫాస్ట్గా ఆర్డర్ చేసుకోవాలి. సింగిల్ పీస్ కాబట్టి దొరకడం కష్టం. సో శారీలో డిజైన్ చూసారుగా, ఈ డిజైన్ అయితే చాలా బాగా సెల్ఫ్ డిజైన్తో రన్ అయింది. మొత్తం జరీ, ఇదంతా జరీ. అండ్ శారీ కూడా హెవీ వెయిట్ అనేది ఉండదు, మంచి లైట్ వెయిట్గా ఉంటుంది. ప్యూర్ పట్టుకి మీరు చెప్తే గానీ వాళ్ళకి తెలియనట్టుగా ఉంటుంది, అలాంటి క్వాలిటీ ఉంది. సెమీ కంచి పట్టులో బై హ్యాండ్ చేపించిన saris. Next sari, wow, classy colours అండి. క్లాసీ కలర్స్ వేలు వేలు పెట్టి కొనుక్కుంటారు కదా, సో ఆ టైప్ ఆఫ్ కలర్స్ సెలెక్ట్ చేసి డిజైన్స్ ఇచ్చి స్పెషల్గా చేపించిన శారీస్. సో నా టేస్ట్తో చేపించిన శారీస్ ఇవన్నీ. సో ఇది వచ్చేసి మనకి పళ్ళు పార్ట్. సో ఇది బ్లౌజ్. సో ఓవరాల్ శారీ అనమాట, సెల్ఫ్ డిజైన్ రన్ అవుతుంది. క్లాసీ కలర్స్, మొత్తం క్లాసీ కలర్స్ కావాలి అన్న వాళ్ళైతే డెఫినెట్గా ఫాస్ట్గా ఆర్డర్ చేయాలండి. సో ఏ పీస్ కలర్ కాంబినేషన్ కూడా మీకు రెగ్యులర్గా దొరకదు, వెతికితే తప్ప వెతికి వెతికి తీసుకోవడమే. అలాంటి కలర్స్ చేపించాను. నెక్స్ట్ శారీ, వావ్, వెయిట్ కూడా ఎక్కువగా ఉండదు, మంచి ప్యూర్ పట్టు లైట్ వెయిట్ ఎలా వస్తుందో సేమ్ అదే విధంగా కలర్ కాంబినేషన్స్ చూడండి. అసలు రెగ్యులర్గా ఉన్నాయా? ఒక్క పీస్ కూడా మీకు రెగ్యులర్ కలర్ కాంబినేషన్ దొరకదు వీటిల్లో. మొత్తం rare colour combinations, full sari weaving అనమాట. ఇదంతా మనకి జరీ వీవింగ్ అయితే అసలు వీడియోకి తెలియట్లే కానీ బయట అద్దరిపోయే శారీస్, నిజంగా వీడియోకి తెలియట్లా.
Next saree, next colour. So మీకు వీడియోలో చూపించిన దానికన్నా ప్రతి శారీ బయట బాగుందండి. ప్రతి శారీ ఇంకా వీడియోలో కన్నా బయట బాగుంది. సో పళ్ళు పాట అనమాట ఇది, pallu and blouse. Overall saree pure Kanchi pattu, sorry semi Kanchi pattu, but ప్యూర్గా ఉండేలాగా హ్యాండ్లూమ్లో చేపించాము. Handloom sarees. Next saree golden yellow with wine combination, roses డిజైన్తో వచ్చింది. Golden yellow with wine combination, blouse and ఇది వచ్చేసి మనకి pallu. So yellow and wine combination. And next saree, next colour, classy look. So పట్టు శారీ ఓపెన్ చేస్తే అయితే ఫోల్డింగ్ పోతుందండి, కానీ చూసే కదా మనం తీసుకోవాల్సింది, తప్పదు. ఫోల్డింగ్ పోయినా పర్వాలేదు, శారీ ఇంపార్టెంట్ మనకి, ఎలా ఉంది అనేది ఇంపార్టెంట్. సో ఇది మనకి పళ్ళు పార్ట్. సో కలర్ అయితే మంచి light lavender shade, light lavender shade. Next colour. ఇవి వెయిట్ కూడా హెవీగా, అంటే మనం లో కాస్ట్ శారీస్ కొంటే ఎలాగా తక్కువ వెయిట్ ఎక్కువ ఉంటాయేమో అట్లా అనుకుంటాం కదా, లైట్ వెయిట్ ఉంటాయి. పట్టు శారీ ఎంత వెయిట్ అయితే వస్తుందో అంతే వెయిట్ ఉంటాయి.
Next colour, blouse, overall saree. Next collection అండి, విస్కాస్లో ప్యూర్ పైథాని. అస్సలు శారీస్ అయితే అద్దిరిపోయాయి. Pure Paithani, so costly sarees, pure Paithani. So viscose cloth కూడా విస్కాస్. అండ్ ఇందులో కలర్స్ కూడా ఉన్నాయి, చూపించేస్తాను. సో మంచి కలర్స్ ఉన్నాయండి, బాగా నచ్చింది నాకు. బట్ సింగిల్ సెట్టే దొరికింది, సింగిల్ సెట్. నేను ఎప్పటి నుంచో ట్రై చేస్తున్నానండి ఇవి, ఈ టైప్ ఇప్పటికి దొరికాయి. కట్టుకుంటే అద్దిరిపోతాయి. Red colour, red colour and అందులోనే బ్లూ అండ్ ఎల్లో. క్లాత్ అయితే ఆసమ్, టూ గుడ్ అండి. క్లాత్ చాలా బాగుంటుంది. Next colour, wow. So overall design ఇదే రన్ అవుతుందండి. ఒకసారి ఓపెన్ చేద్దాం. ఓవరాల్ డిజైన్ ఇదే రన్ అవుతుంది. సో ఈ విధంగా ఓవరాల్ డిజైన్. సో ఇది పళ్ళు, రిచ్ పళ్ళు వచ్చింది, రిచ్ పళ్ళు వచ్చింది ఈ విధంగా. సో ఓవరాల్గా ఇదే డిజైన్ రన్ అవుతుంది. Pure cloth, so costly item. ఈజీగా 5000కి సేల్ చేస్తున్నారు, ఈజీగా సేల్ చేసేస్తున్నారు ప్యూర్. సో నేను ఎప్పుడో పర్సనల్ యూస్ కోసం ట్రై చేశాను అనమాట. ఈ శారీస్ రెడ్ పెట్టాను కదా, దానికోసం ట్రై చేశాను. నేను ఆల్రెడీ తీసుకున్నాను. సో ఇది గ్రీన్ కలర్, కొంచెం ఫాస్ట్గా ఆర్డర్ చేయండి.
సో కంచి పట్టులో శారీస్ చూద్దామండి. చాలా నచ్చాయి నాకైతే. సో ఇవి ఎలా ఉన్నాయంటే మనం 30,000 40,000 పెట్టి తీసుకుంటాం కదా, సో ఆ విధంగా అయితే శారీస్ ఉన్నాయి. వన్ బై వన్ ప్రతిదీ చాలా బాగుంది. లైట్ వెయిట్ ఉంటుంది శారీ. పట్టు శారీ మీకు ఎంత వెయిట్ అయితే వస్తుందో అంతే వెయిట్ ఉంటుంది ఇది కూడా. సో ప్యూర్ పట్టు శారీ అంటే ఇప్పుడు మనం 30,000 పెట్టి తీసుకున్న శారీస్ ఎంత వెయిట్ వస్తున్నాయో సేమ్ అంతే వెయిట్లో బై హ్యాండ్ చూసి తీసుకొచ్చిన శారీస్ అండి. ఇది చాలా బాగుంది. సో ఇందులో పింక్ షేడ్ కూడా ఉందండి, కంప్లీట్ ఆరెంజ్ పడుతుంది. సో పింక్ అండ్ ఆరెంజ్ కల్నేత షేడ్ వస్తుంది.
సో ప్రతిదీ సింగిల్ పీసే, చాలా ఫాస్ట్గా ఆర్డర్ చేసుకోవాలి. సో బయట మీకు మార్కెట్లో 5000కి అయితే నడుస్తున్న శారీస్ 5000, 5500కి నడుస్తున్న శారీస్ ఇవి. కంచిపట్టులో చాలా క్వాలిటీస్ ఉన్నాయి. సో ప్రతి క్వాలిటీ చెక్ చేసి రీజనబుల్లో ఇవ్వడానికి తీసుకొచ్చిన శారీస్ అనమాట. ఇవి మనకి మార్కెట్లో 5,500 నడుస్తున్నాయి. ఆ రేంజ్ శారీస్ ఇప్పుడు మేము పెట్టే ప్రైస్ చెక్ చేసుకోండి.
సో నెక్స్ట్ శారీ చూద్దామండి. నెక్స్ట్ శారీ వచ్చేసి పింక్. సో మంచి పింక్కి వైలెట్ ఇచ్చేసి చాలా బాగా హైలైట్ చేశారు చూడండి. అసలు కట్టుకుంటే మస్తు క్లాసీ ఉంటుంది కదా. సో దీనికి వచ్చేసి ఫుల్ వర్క్ అండి, ఫుల్ వర్క్ వచ్చేసింది. మనం మగ్గం వర్క్ చేయించుకోవాల్సిన అవసరం కూడా లేదు. సో వర్క్ కూడా మనకి ఈ విధంగా వచ్చింది. అండ్ దీనికి వచ్చేసి శారీ. సో ఎక్కువగా దేనికోసం అయితే వెయిట్ చేస్తామో అవి వస్తే మంచి హ్యాపీ ఫీల్ అవుతాం కదా. నేను ఇప్పుడు ఆ సిచ్యువేషన్లో ఉన్నా. ఎప్పటి నుంచో అడుగుతున్నానండి, అందరికీ వస్తున్నాయి నాకు రావట్లేదు అని, నా దగ్గరికి రావట్లేదని. సో వచ్చినట్టు తీసుకెళ్ళిపోతున్నారు అనమాట అందరూ. So pink and violet combination. So ఇది ఈ కలర్ బేసిక్గా అన్ని స్కిన్ టోన్ వాళ్ళకి సెట్ అవుతుందండి. సో ఫెయిర్ ఉన్న వాళ్ళు ఏంటంటే లైట్ కలర్ కదా తీసుకోవచ్చా లేదా అని అనుకుంటారు కదా, బట్ ఇంకా ఫెయిర్గా కనిపిస్తారు ఈ టైప్ ఆఫ్ కలర్స్లో. ట్రై చేయండి, నేను చాలా ట్రై చేసిన, బట్ మన కళ్ళు ఎప్పుడు డార్క్ మీదకే వెళ్ళిపోతాయి కదా. కానీ లైట్ వేసుకున్నప్పుడు కట్టుకుంటే మంచి నీట్గా కట్టుకొని ట్రై చేస్తే ఫెయిర్ ఉంటారు. కావాలి అంటే ట్రై చేయండి, మీకు కూడా తెలిసే ఉంటుంది చాలా మందికి. ట్రై చేయండి, ఫుల్ కలర్ ఫెయిర్ కనిపిస్తారు ఎవరైనా. నెక్స్ట్ శారీ అండి. వావ్, కలర్ అయితే చాలా బాగుంది కదా, క్లాసీ ఉంటుంది. ఏ స్కిన్ టోన్ వాళ్ళకైనా సెట్ అవుతుంది అనమాట. ఫెయిర్గా ఉన్న వాళ్ళు ఇంకా ఫెయిర్గా కనిపిస్తారు, డార్క్ స్కిన్ టోన్ వాళ్ళకు కూడా మంచి లైట్ కలర్ కాబట్టి హ్యాపీగా ప్రిఫర్ చేయొచ్చు. ఇదంతా మనకి వీవింగ్ అండి, ఇదంతా కనిపించేది వీవింగ్ విత్ ఇప్పుడు లేస్ ఐటమ్ ఎంత ట్రెండ్ అవుతుందో తెలుసు మీ అందరికీ. సో ఫుల్ ట్రెండ్లో నడుస్తుంది లేస్ తోటి. బ్లౌజ్ కూడా మనం కంప్యూటర్ వర్క్ మగ్గం వర్క్ చేయించుకోవాల్సిన అవసరం లేదు, ఆల్రెడీ మొత్తం వర్క్ చేసే ఉంది బ్లౌజ్. అండ్ ఒకసారి శారీ కూడా ఓపెన్ చేసి చూద్దాము. కలర్ అయితే చాలా బాగుందండి, మంచి కలర్ ఇచ్చారు.
సో ఇది వచ్చేసి మనకి కలర్ మంచి లేస్ తోటి చాలా సూపర్గా ఉంది. కట్టుకుంటే నీట్గా కనిపిస్తుంది. మొత్తం వీవింగ్ అండి, మనకి ఇది కనిపించేది మొత్తం వీవింగ్ బార్డర్ అన్నమాట. Weaving sari and weaving sari అనేది ఉంది. మనకు కట్టుకోవడానికి కూడా ఈజీగా వస్తుంది మంచి. సో ఈ విధంగా మనకి బాగా ట్రెండీగా ఉంది. సో ట్రెండీ ప్లస్ మళ్ళీ మనకి party wear, complete party wear. Check చేసి కొంచెం ఫాస్ట్గా ఆర్డర్ చేయండి. హలో అండి, నెక్స్ట్ శారీ చూద్దాం. సో వెయిటింగ్ కదా వైలెట్ కోసం. So violet special with red border అయితే వచ్చేసింది, రెడ్ లేస్ తోటి. సో ఇప్పుడు ఫుల్ ట్రెండింగ్ కదా. సో అండ్ వైలెట్ అనేది చాలా చాలా ట్రెండింగ్ కలర్. సో ఇప్పుడైతే మన దగ్గర ఒక శారీ అయితే ఉంది. I mean ఒక శారీ అంటే సింగిల్ శారీ కాదండి, క్వాంటిటీ ఉంది. వైలెట్లో ఉంది అని చెప్పాను. ఓకే, సో మనకి ఇది violet special sari. And దీనికి వచ్చేసి బ్లౌజ్ ఫుల్ వర్క్ బ్లౌజ్ అయితే వచ్చేసింది. ఇది వచ్చేసి full work blouse, violet special red combination. Okay, check చేసి కొంచెం ఫాస్ట్గా ఆర్డర్ చేయండి. వైలెట్ చాలా సూపర్గా ఉంది. దానికి వచ్చేసి రెడ్ బ్లౌజ్, రెడ్ లేస్ వచ్చింది, రెడ్ బ్లౌజ్ వచ్చింది. నెక్స్ట్ అవుట్ఫిట్ అండి, మంచి డిజైనర్ ప్యాటర్న్ చూపిస్తాను. సో ఇవి వచ్చేసి మనం స్పెషల్గా చేపించిన ఐటమ్ అండి. సో ఇవి మార్కెట్లో చాలా కాస్ట్గా ఉంటుంది. సో ఆ ఫోటో పెట్టేసి ఇది నేను స్పెషల్గా చేపించిన ఐటమ్ అనమాట. సో ఇది మనకి కోట్ స్టైల్ విత్ హ్యాండ్స్ అనేవి మనకి ఈ విధంగా వస్తాయి. Coat style and with pocket కూడా వస్తుంది. సో మనకి ఈ విధంగా 3/4 హ్యాండ్స్, చాలా అంటే చాలా సూపర్గా ఉంటుందండి. Complete designer pattern. ఇది వచ్చేసి మనకి క్లాత్ వచ్చేసి బ్రొకేడ్ అనమాట, బ్రొకేడ్. అండ్ నెక్స్ట్ వచ్చేసి దీనికి వచ్చేసి బాటమ్ పార్ట్. సో ఇది వచ్చేసి మనకి bottom part heavy palazzo. So ఈ విధంగా హెవీగా ప్లాజో ఉంటుంది, విత్ లైనింగ్తో అయితే వస్తుంది. సో మనకి ఈ విధంగా వచ్చేసి బాటమ్ పార్ట్ అండ్ దానికి వచ్చేసి కోట్. ఈ విధంగా మంచి డిజైనర్ ప్యాటర్న్ అండి, అస్సలు మిస్ అవ్వద్దు. మార్కెట్లో నేను ప్రైస్ చూసి షాక్ అయ్యి స్పెషల్గా ఈ బ్రాండ్లో చేయించుకున్న ఐటమ్ అనమాట. చాలా సూపర్గా ఉంది. సో 2 పీస్ విత్ మనకి ఇన్నర్ కనిపించకుండా ఉండడానికి మరో బ్లౌజ్ టైప్ వస్తుంది అనమాట. సో ఇన్నర్లో కంప్లీట్గా 3 పీస్ సెట్, అసలు మిస్ అవ్వద్దు. చాలా మంచి ప్యాటర్న్, రీజనబుల్ ఉంది. నేను మార్కెట్లో చూసినప్పుడు 38 ఉంది, సారీ 28 ఉంది. సో మనం స్పెషల్గా ఈ బ్రాండ్లో చేయించుకున్నాము.
అందులోనే మరో కలర్ అండి, ఎల్లో. సో మనకి ఇది ఎల్లో కూడా మనకి గోల్డెన్ షేడ్ ఎల్లో అనమాట. చాలా సూపర్గా ఉంటుంది. ఈ ప్యాటర్న్లో ఎల్లో చాలా బాగుంటుందండి. సో ఇది వచ్చేసి మనకి టాప్ పార్ట్. సో ఈ విధంగా చైనీస్ కాలర్ వస్తుంది. అండ్ దీనికి వచ్చేసి ప్లాజో, హెవీ ప్లాజో. మనకి ఇది ఏంటంటే చాలా లూజ్ వస్తుంది, ప్లాజో అనేది చాలా లూజ్ వస్తుంది. అండ్ ఇది వచ్చేసి టాప్ పార్ట్, చాలా సూపర్గా ఉంటుందండి ఐటమ్. సో ఈ విధంగా మనకి లెహెంగా స్టైల్లో లూజ్గా వస్తుంది. అండ్ దీనికి వచ్చేసి ఇన్నర్ పార్ట్ కోసం చిన్న బ్లౌజ్ ఇచ్చారు. అండ్ ఇది వచ్చేసి top part, complete 3 piece set. Next collection అండి. నెక్స్ట్ కలెక్షన్ వచ్చేసి హెవీ ప్లాజో ఇది. సో మనకి ఇది వచ్చేసి హెవీ ప్లాజో ఉంటుంది, చాలా డిజైనర్ ప్యాటర్న్ అనమాట. సో ఇప్పుడు బాగా నడుస్తున్న ఐటమ్. సో ఇది వచ్చేసి కలర్ కూడా చాలా బాగుంది, క్లాసీ ఉంది కలర్ అయితే. అండ్ దీనికి వచ్చేసి టాప్ పార్ట్ చూద్దాము. టాప్ వచ్చేసి చైనీస్ కాలర్. సో ఈ విధంగా చైనీస్ కాలర్ ఉంటుంది. అండ్ ఇన్నర్ మనకి ఇంకొక పార్ట్ ఉందండి. ఇన్నర్ మనకి బ్లౌజ్ లాగా ఇచ్చారు. సో ఎందుకంటే ఇది డీప్ ఉంది కదా, నీకు కనిపించకుండా మనకి ఆల్రెడీ ఇంకో బ్లౌజ్ ఉంది ఇక్కడ వరకు. ఓకే, కంప్లీట్గా మనకి 3 పీస్ సెట్ అయితే వస్తుంది. Chinese collar western outfit. So ఇది మనకి ప్లాజో. అండ్ దీనికి వచ్చేసి చైనీస్ కాలర్. చాలా అంటే చాలా బాగుంది. సో చెక్ చేసి కొంచెం ఫాస్ట్గా ఆర్డర్ చేస్తుంది.
నెక్స్ట్ కలర్ అండి, పీకాక్ బ్లూ గరారా అనమాట. 3 piece set georgette gharara. Yoke వచ్చేసి మొత్తం మనకి మిర్రర్ వర్క్ అండి, ఒరిజినల్ మిర్రర్ వర్క్ అనేది వస్తుంది. సో గరారా అనమాట, 3 piece set georgette gharara. Next colour అండి, మెజెంటా పింక్, మెజెంటా పింక్ గరారా అనమాట. సో చాలా సూపర్గా ఉన్నాయండి గరారాస్ అయితే, ప్యూర్ జార్జెట్లో వచ్చాయి, సింపుల్ అండ్ స్వీట్గా కనిపిస్తున్నాయి మనకి.
నెక్స్ట్ కలెక్షన్ వచ్చేసి 3 పీస్ సెట్ గరారా. సో ఇవి కూడా మనకి ఆఫర్ సేల్లో ఉన్నాయండి. యానివర్సరీ సందర్భంగా మనం ఇస్తున్న స్పెషల్ ఆఫర్స్ చినాన్ గరారా. ఇది వచ్చేసి టాప్ వస్తుంది. అండ్ ఇది వచ్చేసి మనకి బాటమ్ పార్ట్ ఫుల్ వర్క్ లో వచ్చింది. బాటమ్ పార్ట్ వచ్చేసి ఇది మనకి కంప్లీట్ జరీ వర్క్ ప్లాజో టైప్ లో ఈ విధంగా హెవీ గరారా అనేది వచ్చేసింది. చాలా సూపర్ గా ఉంది. అండ్ ఇంతకు ముందు దీని ప్రైస్ వచ్చేసి 1050 ఉంది కదా, ఇప్పుడు వచ్చేసి స్పెషల్ ఆఫర్ లో రాబోతుంది. సో గరారా అయితే మనకి ఈ విధంగా ఉంటుంది. కంప్లీట్ 3 పీస్ సెట్ వస్తుందండి. ఇది వచ్చేసి మనకి బాటమ్ పార్ట్ అండ్ ఇది వచ్చేసి మనకి టాప్. అండ్ దీనికి వచ్చేసి దుపట్టా. ఇది వచ్చేసి మనకి దుపట్టా, దుపట్టా కూడా లాంగ్ ఇచ్చారు. Complete 3 piece set gharara and special offer లో రాబోతుంది. చెక్ చేసి కొంచెం ఫాస్ట్గా ఆర్డర్ ప్లేస్ చేయండి.
Hi everyone, so next collection చూసేద్దామా? 3 పీస్ సెట్ అయితే వచ్చేసింది అనమాట. సో ఒకసారి డ్రెస్ లుక్ అయితే చూసేయండి. అసలు దుపట్టా అయితే నాకైతే పిచ్చ పిచ్చగా నచ్చేసిందండి, అంతా బాగుంది. మంచి పార్టీ వేర్ దుపట్టా అనమాట. సో కలెక్షన్ కూడా అంతే బాగుంది, క్లాసీ లుక్ ఉంటుంది కలెక్షన్ వచ్చేసి. సో ఒకసారి మీకు దుపట్టా అంతా కూడా ఒకసారి చూడండి, ఇట్లా చెమ్కీ వర్క్ అనమాట. సో ఈ విధంగా అయితే ఉంది చూడండి. సో ఇదంతా మీకు షైనీ అనేది ఉంటుంది అన్నమాట. సో టాప్ వచ్చేసి ఈ విధంగా ఉంటుంది, స్ట్రైట్ కట్ అండి. 3 పీస్ సెట్ అయితే వచ్చేస్తుంది. సో మీకు యోబార్ దగ్గర వచ్చేసి చెమ్కీ వర్క్ అండి, చెమ్కీ వర్క్ వస్తుంది అండ్ జెరీ వర్క్ అయితే ఉంటుంది అనమాట. హ్యాండ్స్ వచ్చేసి ఈ విధంగా 3/4 స్లీవ్స్. సో ఇట్లా స్ట్రైట్ కట్ వచ్చేసి ఈ విధంగా దుపట్టా వస్తే చాలా క్లాసీ లుక్ ఉంటుంది కదా, వేర్ చేసినా కూడా అంతే బాగుంటుంది అనమాట. సో దీనికి వచ్చేసి ప్యాంట్ అనమాట. ప్యాంట్ కూడా మీకు ఇట్లా చైన్ వర్క్ స్టైల్లో ఈ విధంగా అయితే ఉందన్నమాట కింద. సో ఇట్లా వస్తుంది. ఇది వచ్చేసి ప్యాంట్ అన్నమాట. సో చూడండి, టోటల్గా డ్రెస్ లుక్ అయితే చూసేయండి. Hi everyone, so next collection చూసేద్దామా? ప్యూర్ కాటన్ అండి, 2 పీస్ సెట్ అయితే వచ్చేసింది. సో డ్రెస్ అయితే యోబార్ దగ్గర చూసేయండి, థ్రెడ్ వర్క్ ఉంటుందండి అండ్ చమ్కీ వర్క్ కూడా వస్తుంది అనమాట. సో ఈ విధంగా ఉంటుంది. హ్యాండ్స్ వచ్చేసి ఈ విధంగా 3/4 స్లీవ్స్ అయితే వస్తాయి. ప్యూర్ కాటన్ అండి, ఫ్యాబ్రిక్ అయితే సూపర్ ఉంటుంది. రఫ్ అండ్ టఫ్ వాష్ చేసుకోవచ్చు అండి, అసలు బండకేసి బాదిన ఈ కలెక్షన్ ఏమవుదు అట్లుంటుంది అనమాట. Black colour combination. So dupatta చూసేయండి, దుపట్టా వచ్చేసి ఈ విధంగా అయితే ఉంటుంది, డబల్ కలర్స్ తోటి బ్లాక్ అండ్ వైట్ కలర్ కాంబినేషన్తో ఉంది. సో ఇదంతా కూడా మీకు షైనీ అయితే వస్తుంది అనమాట ఇట్లా. సో సైజెస్ వచ్చేసి XL XXL available అండి, Black colour. Hi everyone, so next collection చూసేద్దామా? 3 పీస్ సెట్ అయితే వచ్చేసింది అనమాట. ప్యూర్ రేయాన్ కాటన్ అండి, ఫ్యాబ్రిక్ అయితే చాలా స్మూత్ ఉంటుంది. దుపట్టా అయితే ఎక్సలెంట్ ఉంది, ఒకసారి చూసేయండి. దుపట్టా అయితే ఈ విధంగా ఉంటుంది, రెడ్ కలర్ కాంబినేషన్లో అయితే వస్తుంది అనమాట. సో చూడండి, చాలా సింపుల్, డైలీ వేర్కి కానీ ఆఫీస్ వేర్ కానీ కాలేజ్ వేర్ కానీ చాలా బాగుంటుంది అనమాట. So rough and tough wash చేసుకోవచ్చు. సో డ్రెస్ లుక్ అయితే ఈ విధంగా ఉంటుంది. సో ఇది వచ్చేసి ప్యాంట్ అండి, ప్యాంట్ వచ్చేసి ఇట్లా వస్తుంది.
సో హలో అండి, నెక్స్ట్ కలెక్షన్ చూసేద్దాం. సో సాఫ్ట్ బెనారసి పట్టు లెహంగాస్ అండి, సెమీ స్టిచ్ వస్తుంది. సో ట్రెడిషనల్ లుక్ ఉండాలి అండ్ మన బడ్జెట్ లో ఉండాలంటే ఇదైతే బెస్ట్ ఆప్షన్ అని చెప్పొచ్చు. మంచిగా బడ్జెట్ ఫ్రెండ్లీలో అయితే కలెక్షన్ అయితే వచ్చేస్తుంది. చాలా సాఫ్ట్ ఉంటుందండి. 3 పీస్ సెట్ అనమాట చూసేయండి. సో సెమీ స్టిచ్ వస్తుంది అండ్ బనారసి బ్లౌజ్ అయితే వచ్చేస్తుంది. ఇన్నర్ లైనింగ్ కూడా ఉంటుంది దీనికి. And cut work dupatta. So మనకి తెలుసు కట్ వర్క్ దుపట్టా బయట మార్కెట్ లో ఎంత ప్రైస్ ఉంటుందో. సో ఓన్లీ దుపట్టా ప్రైస్ కే మీకు ఈ సెట్ అంతా వచ్చేస్తుందండి. అంత బడ్జెట్ ఫ్రెండ్లీ మన దగ్గర. ఒకసారి చూసేయండి. సో ఎందుకంటే ఒకసారి నాకు ఎమర్జెన్సీగా నేనే తీసుకున్నానండి విజయవాడలో. ఓన్లీ దుపట్టా కావాలి ఎమర్జెన్సీగా అంటే అంత ప్రైస్లో పెట్టి. సో ఆప్షన్ లేక తీసుకోవాల్సి వచ్చింది, షాక్ అయిపోయాను అనమాట. జార్జెట్. సో ఇట్లా జార్జెట్, ఇది వచ్చేసి గ్లాసీ జార్జెట్ టైప్లో వస్తుంది అనమాట. బాగుంటుంది, కట్ వర్క్ అనమాట. సో దీని మీద వచ్చేసి 0 సైజ్. సో నెక్స్ట్ కలర్ చూసేద్దామండి. క్రీమ్ కలర్ అండి. Cream colour and wine colour combination. అబ్బా ఇది అయితే ఎన్ని సేల్ చేసాము అండి, అసలు లెక్కలేదు. నెంబర్ ఆఫ్ కలెక్షన్ సేల్ చేసాము ఈ మోడల్. సో దుపట్టా.